అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో టీడీపీ జనసేన మధ్య ఆధిపత్య పోరు మరోసారి భగ్గుమంది. స్థానికంగా నిర్వహిస్తున్న ఇంటి లోన్స్ సర్వేలో టీడీపీ జనసేన నాయకులను కలుపుకుని ముందుకు వెళ్లకుండా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు అంటూ జనసేన నాయకులు ప్రశ్నించడంతో మొదలైన వివాదం చిలికి చిలికి గాలివానగా మారి ఒకరిపై ఒకరు పిడిగుద్దులు గుప్పించుకోవడంతో ఇరువురికి బలమైన కౌకు దెబ్బలు తగిలాయి. దీంతో ఇరువురిని వైద్య సేవల కోసం పిఠాపురంలోని సామాజిక ఆరోగ్య కేంద్రానికి తరలించి అక్కడి నుండి మెరుగైన వైద్య సేవల కోసం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. దీంతో స్థానికంగా జనసేన టీడీపీ మధ్య ఉన్న ఆధిపత్య పోరు, సమన్వయ లోపాలు మరోసారి బయటపడ్డాయి. ఈ విషయంపై ఇరు పార్టీల అధినాయకులు ఎలా స్పందిస్తారో, ఈ సంఘటన మునుముందు ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చూడాలి.
నా పేరు ఓరిగంటి సూర్యనారాయణ, మా అన్నయ్య అండి. ఇతను గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో ఈరోజు నాలుగు గంటల నలభై నిమిషాలకు జరిగిందండి. వెంటనే ఒకే ఉదుటిన మొత్తం టీడీపీ కార్యక్రమ కార్యకర్తలకు సంబంధించి అక్కడ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇతను ఇలా అడగగానే మామూలుగా ఒకే ఉదుటిన మీద పడిపోవడం జరిగింది. గ్రామ టీడీపీ సర్ అధ్యక్షుడైనటువంటి ఓరిగంటి వీరబాబు, అలాగే అతని సహోదరుడు ఓరిగంటి శివ, వీరిద్దరూ కూడా ఒకే ఉదుటిన పడి మీద పడి నొక్కడం వల్ల ఇటు మెడ గాయమైంది. అలాగే రిబ్ కేజ్ ఎముకలు కూడా చాలా ఇబ్బందిగా ఉంది, తీవ్రమైన ఇబ్బంది. బీపీ అది ఎక్కువైపోతున్న గురించి పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రి నుంచి కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేయడం జరిగింది సార్. ఈరోజు మా గ్రామంలో గతంలో తెలుగుదేశం హయాంలో ఉన్నటువంటి ఇళ్ల లోన్లు దానికి సంబంధించి పేమెంట్స్ మంజూరు అప్పుడు ఆగిపోయినాయి. ఇప్పుడు మన కూటమి అధికారంలోకి రాగానే పేమెంట్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చున్నారు. సదరు హామీలో భాగంగానే లోకల్లో ఉన్నటువంటి వర్క్ ఇన్స్పెక్టర్ మహేష్ గారు సర్వే నిమిత్తం వన్ సైడ్ చేస్తున్నారండి. ఆయన ఒక తెలుగుదేశం వాళ్ళతోటే కలిపి తిరుగుతున్నారు, లోకల్లో ఉన్నటువంటి జన సైనికుల్ని కలుపుకుంటం లేదని వాళ్ళు లోకల్లో ఉన్నటువంటి రిపోర్టర్ ఈయన్ని అప్రోచ్ అవడం వలన ఈయన వెళ్ళి మామూలుగా అక్కడ ఉన్నటువంటి వర్క్ ఇన్స్పెక్టర్ని ప్రశ్నించడం సమయంలో ఒక G plus one building building నిన్న జన సైనికులు ఒకవేళ చూపించినా సరే దాన్ని రిజెక్ట్ చేశాడు. అది ఈరోజు తెలుగుదేశం వాళ్ళు వెళ్ళి రికమెండ్ చేసి జీ ప్లస్ వన్ బిల్డింగ్ని అప్రూవల్ చేయించారండి. అదైతే నేను టీడీపీ వాళ్ళు మా వాళ్ళు జన సైనికులు చెప్తే చేయలేదు, ఈరోజు టీడీపీ వాళ్ళు చెప్తే చేస్తున్నాను ప్రశ్నించేందుకుగానే నువ్వెవడో రా అని చెప్పి నానా దుర్భాషలాడి మీద పడి ఒకే ఉదుటిన మీద పడి కొట్టడం జరిగింది. వాళ్ళ సహోదరులు ఇద్దరు కూడా పీక నొక్కేసి మామూలు నానా బీభత్సం చేశారు. ఇప్పుడు ఈయన పరిస్థితి కొంచెం విషమంగా ఉండడం వల్ల పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రి నుంచి కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి రిఫర్ చేయడం జరిగింది సార్.
మాది మా ఆయన టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ అండి. హౌసింగ్ లోన్లు వచ్చాయండి. హౌసింగ్ లోన్లకి మామూలుగా ఇంటింటికి తిప్పుతున్నారండి నాలుగు రోజులు బట్టి. ఆ లోన్లు వచ్చిన వాళ్ళు ఇళ్ళకి వెళ్తున్నారండి. వెళ్తుంటే ఈయన పగడబందీగా నాలుగు రోజులు పెట్టి ప్లాన్ వేసుకున్నాడండి కొట్టాలనేసి. అతను వైఎస్ఆర్ వైఎస్ఆర్ మనిషి అండి. అతను జడ్ గత వైఎస్ఆర్ జడ్పీటీసీకి కూడా కార్ డ్రైవర్ కింద పనిచేసాడండి. ఇప్పుడేమో జనసేనలోకి వచ్చాడండి కొత్తగానే. ప్లాన్ వేసుకుని కొట్టాడండి. ఇంకొన్ని కళ్ళజోడు పగిలిపోయింది, శుభ్రంగా ఓ పార్ట్ పనిచేయట్లేదని అంటున్నారండి ఇప్పుడు. అది ఏటో ఏం అర్థం అవట్లేదండి. వాటర్ కూడా నోట్లోకి వెళ్ళట్లేదండి, ముక్కంటి వచ్చేస్తున్నాయండి.
ఉమ్.
ఆయనకి నోట్లో నీళ్ళు పోతుంటే ముక్కంటి వచ్చేస్తున్నాయండి.
ఆ.
అది పవన్ కళ్యాణ్ అన్న చంద్రబాబు నాయుడు అన్న మాకు న్యాయం చేస్తాడండి. మా నా భర్తని కాపాడాలండి. అదే నాకు మెయిన్ కారణాలు మాకేం తెలియదండి. వర్మ గారు కూటమి ప్రభుత్వంలో వచ్చాయి కదా, నువ్వు టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ కదా, కూడా ఉండి తిప్పాలని అన్నారండి. అంటే ఈయన తిప్పుతున్నారండి. వర్క్ ఇన్స్పెక్టర్ వచ్చాడండి, నాలుగు రోజులు పెట్టి వచ్చారండి. కావాలంటే వర్క్ ఇన్స్పెక్టర్ ఉండగానే కొట్టాడంటండి అతను వచ్చి. అతను పక్కా ఫస్ట్ నుంచి ఉన్న జనసేన కాదండి, మధ్యలో వచ్చారండి జనసేన వాళ్ళు వాళ్ళు.
ఉమ్.
అది మీ పవన్ కళ్యాణ్కి బ్యాడ్ రావడానికి, ఈ కూటమి ప్రభుత్వానికి బ్యాడ్ రావడానికి చేసి పనులండి వాళ్ళు. అంతేగాని మేమేం తప్పు చేసి కాదండి, మేమేం ఎవరి దగ్గర లంచాలు తీసుకుంది కాదు, మేమేం చేసి కాదండి. అతను చాలా కూడా హై స్కూల్లో గట్రా ఇల్లు కట్టుకునండి చాలా దోసేసాడండి. మన ఊళ్ళో గవర్నమెంట్ భూములు కూడా దోసేసాడండి అతను. ఇప్పుడు గవర్నమెంట్ భూములు హౌస్ కట్టుకుని ఉన్నాడండి అతను. మనం మా ఊరు వస్తే ఎవరేటన్నది తెలిసిపోదండి. మేము ఏది ఎవరిది కూడా ఏది ఆశించమండి మేము ఎప్పుడు కూడానే. అలాంటి మనిషిని అలా కొట్టాడండి. మరి అతను ఎందుకు కొట్టాడండి అంటే హౌసింగ్ లోన్ అతను తిప్పుకుని లంచాలు తీసుకుంటారని కొట్టాడండి నా భర్తని.
ఉమ్.
ఎందుకు కొట్టాలి అసలు?
ఉమ్.
అదే నిరూపించమంటున్నానండి పవన్ కళ్యాణ్ అన్న చంద్రబాబు నాయుడు అన్న.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.